మనము ghmc గురించి చదువుకోవాలి. నిజంగా ఇప్పుడు జిహెచ్ఎంసీని మొత్తం మీద మూడు ముక్కలు చేసి పడేసిండు రేవంత్ రెడ్డి. ఎందుకు, దేనికోసం, ఏం స్వార్థం దాగి ఉన్నది అనేది మనం పోతా పోతా ఉంటే మనకు క్లియర్ కట్గా అర్థమవుతా ఉంటుంది. మొత్తం మీద హైదరాబాదు మహానగరం విశ్వనగరంగా మార్చాలి, విశ్వనగరంగా తీర్చిదిద్దాలనే ఆశల మీద నీళ్లు చల్లిండు రేవంత్ రెడ్డి. విశ్వనగరంగా తీర్చిదిద్దాలి అనే ఆశల మీద నీళ్లు చల్లిండు. మూడు ghmc మూడు భాగాలుగా విడగొట్టిండు. malakajgiri, cyberabad, ఇంకొకటి ghmc, ఇట్లా మూడు భాగాలుగా విడగొట్టిండు. ఎందుకు ఈ మూడు భాగాలుగా విడగొట్టాల్సిన అవసరం ఏర్పడ్డది? ఏం లోటు ఉన్నది, ఏం ఇబ్బంది ఉన్నది, ఏమైనా సమస్యలు ఉంటే అన్ని నెరవేర్చనుంచిరి, అభివృద్ధి చేయనుంటుంది. నిజంగా మూడు ముక్కలాట చేసిండు, ఆగం చేసిండు. దాంట్లో అంతరార్థం ఏంది, దాని కథ ఏంది, ఇక మనం పోతా పోతా ఉంటే ఇక్కడ చదువుకుందాం. రైట్, మూడు ముక్కలాట, రాజకీయ లబ్ధి కోసం అడ్డగోలుగా హైదరాబాద్ విభజన, కాంగ్రెస్ తీరుతో చెదిరిన విశ్వనగర కళ, పెట్టుబడులు అభివృద్ధిపై తీవ్ర ప్రభావం. ఇక హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దాలి, పెట్టుబడులను ఆకర్షించి మరిన్ని అంతర్జాతీయ సంస్థలకు కేంద్రంగా మార్చాలి, దేశంలోని అన్ని మెట్రో నగరాల కంటే అగ్రస్థానంలో నిలపాలి అన్న కల చెదిరిపోయింది. ఒకప్పుడు మున్సిపాలిటీగా ఉన్న హైదరాబాద్ నగరాన్ని గ్రేటర్గా మార్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కేవలం రాజకీయ ప్రయోజనాలే లక్ష్యంగా మూడు ముక్కలు చేసింది. విశ్వనగరం ఆకాంక్షను ధ్వంసం చేసింది. శివారు మున్సిపాలిటీలను గ్రేటర్లో విలీనం చేసే క్రమంలో హైదరాబాద్ను గ్లోబల్ సిటీగా, దేశంలోని అతిపెద్ద మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామంటూ బీరాలు పలికిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉన్న దానిని విచ్ఛిన్నం చేసిండ్రు. నగర అభివృద్ధికి బ్రేకులు వేసిండ్రు. పాలనా సౌలభ్యం కోసం మూడు కార్పొరేషన్లుగా విభజన అని చెప్తున్నా ఎవ్వరూ నమ్మే పరిస్థితి లేదు. మొత్తం మీద ఈ వార్తకు సంబంధించిన వివరాలన్నీ ఆరో పేజీలో ఉన్నాయి, మనం చదువుకుందాం. రైట్, మూడు కార్పొరేషన్లకు స్పెషల్ ఆఫీసర్గా Jayesh Ranjan, cyberabad municipal corporation కమిషనర్గా శ్రీధర, malakajgiri కమిషనర్గా వినయ్ కృష్ణారెడ్డి, యథాస్థానంలో కర్ణన్. అటు పోలింగ్ ఇటు బదిలీ, కోడ్ అమల్లో ఉండగానే ఐఏఎస్ అధికారుల ట్రాన్స్ఫర్ అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త చూస్తా ఉన్నాం. రైట్, ఈ మూడు ముక్కలాట మూడు ముక్కలుగా ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు రేవంత్ రెడ్డి అంతరార్థమైంది, రేవంత్ రెడ్డి ఈ జిహెచ్ఎంసీని మూడు ముక్కలు చేయడానికి గల కారణమైంది అనేది మనం ఇక్కడ ఆరో పేజీలో వివరాలన్నీ ఉన్నాయి. కంపల్సరీ చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే హైదరాబాదు అభివృద్ధికి అడ్డుకట్ట పడ్డది, హైదరాబాద్ అభివృద్ధికి అడ్డుకట్ట పడ్డది, వేసిండ్రు రేవంత్ రెడ్డి వేసిండ్రు. రైట్, ఇక మౌలిక వసతులు, IT, pharma, real estate రంగాల్లో లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించిన హైదరాబాద్ నగరాన్ని రూపురేఖలు లేకుండా చేశారనే విమర్శలు వెల్లువెత్తుతా ఉన్నాయి. మొత్తం జిహెచ్ఎంసీని ఆగం చేసి పడేసిండ్రు, తునుకలు తునుకలు నరికినట్టుగా మూడు ముక్కలు చేసి పడేసిండ్రు.
దానివల్ల మనకు కలిగే నష్టాలేంది, హైదరాబాద్ మహానగరానికి కలిగే నష్టాలేంది, అసలు రేవంత్ రెడ్డికి కలిగే లాభం ఏంది, ఈ అంశాలన్నీ మనం ఇక్కడ చదువుకోవాలి. బీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా అభివృద్ధి పరుగులు పెట్టింది, ఈ 2.5 ఏళ్ల పాలనలో ఏ విధంగా కుంటుపడ్డది, ఇగో ఈ లైన్లలో మనకు అర్థమవుతాయి. చారిత్రక హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ స్థాయి కేంద్రంగా మలచాలనే లక్ష్యంతో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో అనేక విప్లవాత్మక విధానాలను అమలు చేసింది. మెగా ప్రాజెక్టులను వేగంగా పట్టాలెక్కించింది. నగరాన్ని పెట్టుబడుల కేంద్రంగా మలిచింది. IT, pharma, startup హబ్గా మరింత బలోపేతం చేయడానికి మౌలిక వసతులకు పెద్దపీట వేసింది. ఈ క్రమంలో ఎస్ఆర్డిపి పేరిట ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, నాలాల అభివృద్ధి, మల్టీ లెవెల్ పార్కింగ్ హబ్బులు, IT కారిడార్ల విస్తరణ, నగరానికి వన్న తీసుకొచ్చేలా ఆకాశ హార్మ్యాలకు ప్రోత్సాహం, ఇంకా నగర వాసులకు జీవన ప్రమాణాలను మెరుగుపరిచేలా ఏకీకృత పాలనా వ్యవస్థకు పెద్దపీట వంటి ఎన్నో పథకాలు, కార్యక్రమాలు అమలు చేసింది. దీంతో అనతి కాలంలోనే హైదరాబాద్ బ్రాండ్ విలువ అంతర్జాతీయంగా పెరిగింది. ఫలితంగా అనేక అంతర్జాతీయ సంస్థలు తెలంగాణలో కొలువుదీరినాయి. దేశంలో ఏ నగరానికి దక్కని ఖ్యాతిని హైదరాబాద్ దక్కించుకున్నది. ఇది పోయిన 10 ఏళ్ల పాలనలో IT రంగంలో కానీ, ఇటు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఎన్నో రకాలుగా హైదరాబాద్ మహానగరం, తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే, అన్ని మహానగరాలతో పోల్చుకుంటే ధీటుగా ముందటికి అడుగులేసింది, పరుగులు పెట్టింది. ఇలా రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నది, IT రంగాలు ఆగం కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎంతమంది ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చిర్రు ఈ 2.5 ఏళ్ల పొద్దుల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పాలి. ఎంతమందికి ఉపాధి కల్పించరు అనే అంశం మీద ఒక సమావేశం ఏర్పాటు చేయాలి. దాదాపు 20 లక్షల నుంచి 30 లక్షల మంది యువతకు, నిరుద్యోగ యువతకు IT రంగాలలో, IT సెక్టార్లలో ఉద్యోగ అవకాశాలు కల్పించబడ్డాయి. అటు IT పెట్టుబడులు వచ్చినాయి, IT కంపెనీలు డెవలప్ అయినాయి. మొత్తం మీద ఒక పరుగులు పెట్టిందని చెప్పుకోవాలి. మొన్నటికి మొన్న కేంద్రం నివేదిక ఇచ్చింది, కేంద్రం కితాబ్ ఇచ్చింది. హైదరాబాద్ మహానగరం పోయిన 10 ఏళ్లలో ఎట్లా డెవలప్ అయింది, ఎట్లా పెట్టుబడులను ఆకర్షించగలిగింది, బీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది అని చెప్పేసి కేంద్రం కితాబ్ ఇచ్చింది. వీళ్ళకి ఇసొంటివి కనబడాయి. ఏమన్నంటే బురద చల్లాలే, ఏడవాలే, రాళ్ళేయాలే, అంతకు మించి ఇంకొకటి ఏమి ఉండదు. రైట్. కాంగ్రెస్ పాలనలో మూడు ముక్కలు. 2007లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం నగరానికి సమీపంలో ఉన్న మున్సిపాలిటీలను విలీనం చేసి జిహెచ్ఎంసీగా ఏర్పాటు చేసింది. దాదాపు 650 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నగరం కలకలలాడింది. స్వరాష్ట్రంలో అధికారం చేపట్టిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నగరాభివృద్ధికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చి వేలాది కోట్లు ఖర్చు చేసిండ్రు. గత 10 ఏళ్లలో నగర విస్తరణకు అనువుగా శివారు ప్రాంతాలను కార్పొరేషన్లను మున్సిపాలిటీలుగా తీర్చిదిద్దింది. ఈ క్రమంలోనే ఒక్కో మున్సిపాలిటీని వందల కోట్లతో అభివృద్ధి చేసింది. ఓవైపు నగరాన్ని ఔటర్ వరకు విస్తరిస్తూనే మరోవైపు ఏకీకృత బృహత్ నగరానికి ప్రణాళికబద్ధమైన నిర్ణయాలతో హైదరాబాద్ను తీర్చిదిద్దింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే నేడు హైదరాబాద్ను మూడు ముక్కలుగా చేసి విశ్వనగర ఖ్యాతిని నీరుగార్చింది. దేశంలో అన్ని మెట్రో నగరాల కంటే ధీటుగా ఎదుగుతున్న క్రమంలో రేవంత్ తీసుకున్న అనాలోచిత నిర్ణయంతో మహానగరం కల విచ్ఛిన్నం చేసి హైదరాబాద్, malakajgiri, cyberabad కార్పొరేషన్లుగా మార్చివేసింది. రైట్, ఊరించి ఊరించి ఉసురు తీసిండు రేవంత్ రెడ్డి. అయిపోయింది. అంత గొప్ప నగరంగా తీర్చిదిద్దుతా, ఇంత గొప్ప నగరంగా తీర్చిదిద్దుతా, అట్లా ఇట్లా ఇంకేమన్నాడు, ఫ్యూచర్ సిటీ కడతా, ఆ సిటీ కడతా, ఈ సిటీ కడతా, అన్ని విధాల ఎన్నో విధాలు అది చేసుకుంటూ పోయి ఇలా ఆశల మీద నీళ్లు చల్లిండు రేవంత్ రెడ్డి. మరి మన ఆశల మీద హైదరాబాద్ మహానగరం విశ్వనగరం ఆశల మీద నీళ్లు చల్లడానికి గల కారణం ఏందయ్యా అంటే రేవంత్ అన్న ఆశలు నెరవేర్చడం కోసం, నెరవేర్చుకోవడం కోసం. ఊరించి ఉసురు తీసి నగరం శివారు ప్రాంతాల్లో శరవేగంగా పట్టణీకరణ జరుగుతున్నది. ఈ క్రమంలో బీఆర్ఎస్ సర్కార్ నాడు దూరదృష్టితోనే పలు గ్రామాలను విలీనం చేసి కొత్త మున్సిపాలిటీలను, కార్పొరేషన్లను ఏర్పాటు చేసింది. స్థానికంగా నగర ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేలా మౌలిక వసతులు కల్పించింది. గ్రామాలకు పట్టణ స్థాయిలో అభివృద్ధి ఫలాలను అందించింది. కానీ ఉన్న మున్సిపాలిటీలను విలీనం చేసి మహానగరంగా తీర్చిదిద్దామంటూ కాంగ్రెస్ సర్కార్ ఊరించింది. దీనికోసం 300 జోన్ల పరిధిలో పేరుకు బడ్జెట్ ప్రణాళికలు రూపొందించింది. దాదాపు 11,000 కోట్లతో ప్రణాళికలు రూపొందించింది. ఇందులో విలీనమైన మున్సిపాలిటీలను కొత్త డివిజన్లుగా మార్చింది. తీరా ఇప్పుడు నగరాభివృద్ధిపై ఏమాత్రం అవగాహన లేకుండా మూడు ముక్కలుగా చేసి గ్లోబల్ సిటీ కలను చెరిపివేసిందని విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. కేవలం ఆదాయ వనరులు, రాజకీయ ప్రయోజనాల కోసమే గ్రేటర్ హైదరాబాద్ను కాంగ్రెస్ సర్కార్ నిర్వీర్యం చేసిందని మండిపడుతున్నారు. నగర ఖ్యాతి కనుమరుగవుతుందనే విషయాన్ని అధికార పార్టీ పెద్దలు మర్చిపోయిందని విమర్శిస్తున్నారు. ఇప్పటి వరకు గ్రేటర్లో ఏకరూప అభివృద్ధి సాగగా మూడు కార్పొరేషన్ల ఏర్పాటుతో చెరోదారిలో ముందుకు సాగే ప్రయత్నాలు, ముందడికి సాగే పరిస్థితులు ఉంటాయి అక్కడ. ఇన్నాళ్ళు ghmc జోన్ల పరిధిలో ఉన్న శివారు ప్రాంతాలను కలిపి malakajgiri, cyberabad కార్పొరేషన్లుగా ఏర్పాటు చేసిన నిర్ణయంతో ఇతర మెట్రో నగరాల విస్తీర్ణంలోనూ అభివృద్ధిలోనూ వెనుకబడే అవకాశం ఉన్నది. ఇక దృష్ట క్రీడకు తెరలేపిన కాంగ్రెస్, అసలు దీని వెనుక అంతరార్థం ఏంది, దీని వెనుక వాళ్ళ ఆలోచన ఏంది, ఇగో ఈ పాయింట్లో మనకు తెలుస్తుంది. ఎందుకు హైదరాబాద్ మహానగరాన్ని మూడు ముక్కలుగా విభజించాల్సిన అవసరం ఏర్పడ్డది, మూడు ముక్కలుగా చేయడం వెనుక రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంది, ఆయన కుట్ర ఏంది, ఇగో ఇంట్లో బయటపడుతుంది. జిహెచ్ఎంసీని మూడు కార్పొరేషన్లుగా విభజించిన కాంగ్రెస్ సర్కార్ దృష్ట క్రీడకు తెరలేపిందనే ఆరోపణలు ఉన్నాయి. హైదరాబాద్లో 150 డివిజన్లు, సైబరాబాద్లో 76 డివిజన్లు, malakajgiri లో 74 డివిజన్ల లెక్కన కొత్త కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం కూడా కాంగ్రెస్ సర్కారు కొత్తగా ప్రకటించిన రిజర్వేషన్లకు అనుగుణంగా జరిగింది. చూసిర్రా, కాంగ్రెస్ సర్కార్ కొత్తగా ప్రకటించిన రిజర్వేషన్లకు అనుగుణంగా జరిగింది. విభజన చేసే ఉద్దేశం ఉన్నప్పుడు 300 వార్డులకు కలిపి రిజర్వేషన్లు ఖరారు చేయడం, పాలక మండలి రద్దు కావడంతోనే మూడు కార్పొరేషన్లు విచ్ఛిన్నం చేయడం వెనుక సీఎం రేవంత్ రెడ్డి కుట్రపూరిత వైఖరి స్పష్టమవుతుందని విశ్లేషకులు చెప్తుండ్రు. అంత 2 రోజులు కాలేదుల్లా, ఈ గ్రేటర్ పరిధిలో ఉన్న కార్పొరేటర్ల పదవి కాలం ముగిసి అంత 2 రోజులు కాలే. ఈ 2 రోజులలోనే డైరెక్ట్ 3 ముక్కలాట వేసి పడేసిండు రేవంత్ రెడ్డి. 3 ముక్కలు చేసి పడేసిండు, అయిపోయింది. రైట్. ఇందులో ఒక వర్గానికి లబ్ధి చేసే అవకాశం కూడా ఉన్నదని ఆరోపణలు వస్తున్నాయి. దీంతో నగర పాలన చిన్నాభిన్నం కావడంతో పాటు మేయర్ పీఠాన్ని కాంగ్రెస్ మరో వర్గంతో కలిసి సులభంగా తగ్గించుకునే వెసులుబాటు ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి ఎన్నికల ముందు కాంగ్రెస్ సర్కారు వేసిన ఈ తప్పటడుగుతో విశ్వనగరానికి తీరని నష్టం జరిగే ప్రమాదం ఉన్నదనే అభిప్రాయాలు జనాల్లో కలుగుతా ఉన్నాయి. మరి హైదరాబాద్ మహానగర వాసులు ఏమంటారు? ఈ మూడు ముక్కలాటను సమర్థిస్తారా? హైదరాబాద్ మహానగర అభివృద్ధికి అడ్డుకట్ట వేస్తారా? అట్లనే జరుగుతూ ఉన్నది కదా కాంగ్రెస్ అభివృద్ధి ఆవిడ ఇష్టం లేదు, మన అభివృద్ధికి అక్కడికే ఆగిపోవాలి, ఇంకా అభివృద్ధి కావద్దు, మన రాష్ట్రం అభివృద్ధి కావద్దు, మన నగరం అభివృద్ధి కావద్దు. ఒకవేళ అభివృద్ధి అయితే పేరు ఎవరికో పోతుందని చెప్పేసి వాళ్ళకు బాధ. ఇక పెట్టుబడులపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉన్నది. ఎక్కడ పెట్టుబడి పెట్టుకోవాలి, ఏ జోన్లో పెట్టుబడులు పెట్టుకోవాలి అని చెప్పేసి వాళ్ళు పెట్టుబడులు పెట్టేటోళ్ళు ఒక క్వశ్చన్ మార్కులో ఉండిపోయే పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉన్నది. గత 10 ఏళ్లలో హైదరాబాద్ విశ్వనగరం దిశగా పయనించింది. ఇప్పుడు ghmc విభజన ఆ ప్రయాణానికి దిశానిర్దేశం లేకుండా పోయింది. నగర అభివృద్ధి ఒక దీర్ఘకాలిక ప్రక్రియతో అభివృద్ధి చేసి 10 ఏళ్లలో వేల కోట్ల పెట్టుబడులను ఆకర్షించింది. లక్షలాది మందికి ఉపాధినిచ్చి అంతర్జాతీయంగా IT ఎగుమతుల్లో హైదరాబాద్ అగ్రస్థానంలో నిలిచింది. జీనోమ్ వ్యాలీ కేంద్రంగా నగరంలో ఫార్మా రంగానికి మెరుగులద్దింది. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ చేసిన విభజనతో హైదరాబాద్ నగరానికి వచ్చే పెట్టుబడుల ప్రభావితం అవుతాయని అంటున్నారు. గతంలో హైదరాబాద్ మొత్తంగా ఒకే అభివృద్ధి ప్రణాళిక, ఒకే విధానం ఉండడంతో ఏ కంపెనీలు ఎక్కడ స్థాపించాలో వాళ్ళకు ఒక క్లారిటీ ఉండే. ఇప్పుడు మూడు ముక్కలుగా విభజించబడ్డది కాబట్టి పాపము పెట్టుబడులు పెట్టేటోళ్ళు కూడా కొంచెము కన్ఫ్యూజన్ గురయ్యే అవకాశాలు అక్కడ కనబడతాయి. రైట్. మొత్తం మీద ఇది జిహెచ్ఎంసీని మూడు ముక్కలు చేసి ఆట ఆడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆ ఆటలో ఏమున్నది అంతరార్థం అనేది అర్థం కావట్లేదు. మొత్తం మీద ఆయన రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ స్వార్థం కోసం, ఎవరో మెప్పు పొందడం కోసం ఇలా రేవంత్ రెడ్డి తెలంగాణలో ఆగమాగం చేస్తా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో మహానగరమైన, రాజధాని నగరమైన హైదరాబాద్ మహానగరాన్ని ఆగం చేయడానికే కంకణం కట్టుకున్నాడు అనేది ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. ఇది కథ. హైదరాబాద్ మహానగరాన్ని విచ్ఛిన్నం చేసి ఎవరి స్వార్థం కోసమో, ఎవరి రాజకీయ స్వార్థం కోసమో ఇలా తెలంగాణ ప్రజల తల తాకట్టు పెడతా ఉంటే చూస్తూ ఊరుకుందామా? వచ్చే పెట్టుబడులు కూడా వచ్చే అవకాశాలు లేవు. ఇప్పటికే కుట్రలు చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మన దగ్గరకు వచ్చే పెట్టుబడులన్నీ పక్క రాష్ట్రమైన ఆంధ్రాకు తరలిపోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. దానిలో భాగంగానే హిల్ టు పీ పాలసీ ఏదైతే ఉన్నదో, 5 లక్షల కోట్ల స్కామ్ ఏదైతే ఉన్నదో ఆ స్కామ్కు తెరలేపిండ్రు కదా. ఆ స్కామ్కు సంబంధించిన అంశం ఏదైతే ఉన్నదో ఆ స్కామ్ వల్ల దాదాపు కొన్ని 5,000 పైచిలుకు పరిశ్రమలు ఆంధ్ర ప్రాంతానికి తరలిపోవాలని ప్లాన్ చేసిండు రేవంత్ రెడ్డి అనే అంశాలు అయితే తెర మీదకి వచ్చినాయి.
పెట్టుబడులు ఇక్కడికి రావాలని చెప్పేసి ఆకర్షిస్తలేరు. ఏ మా పక్క రాష్ట్రమైన చంద్రబాబు నాయుడు మంచోడైనా, ఆయన మా గురువేనా, ఆయన మా గురువు అయితే నేను ఆయన శిష్యునేనా, ఆయన శిష్యుడు మంచోడు అయినప్పుడు ఆయన గురువు కూడా మంచోడు అవుతాడు కదా, మీరు ఓర్రి ఆడ పెట్టుబడులు పెట్టుర్రి అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన పెట్టుబడులు అక్కడికి పంపించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మనం ఒక వర్గానికి మేలు చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆ వర్గం మేలు పొందుకొని ఆ వర్గంతోని జతగట్టి ఆ వర్గంతోని ఏమంటారు పొత్తు ఏర్పాటు చేసుకొని ఈ మేయర్ స్థానాలను ఈజీగా కైవసం చేసుకునే ప్రయత్నాలు రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడనే అంశాలు ఇక్కడ రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ లబ్ధి కోసం జిహెచ్ఎంసీని, హైదరాబాద్ మహానగరాన్ని మూడు ముక్కలు చేసి పడేసిండు రేవంత్ రెడ్డి. ఇగో ఇది ఆయన స్వార్థం. ఈయన నట తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం అభివృద్ధి నాది బాధ్యత, అభివృద్ధి చేసే బాధ్యత నాది, నా మీద విశ్వాసం ఉంచుర్రి అని చెప్పేసి మాట్లాడతాడు ఈయన. ఇగో గిట్లా ఏమంటారు కదా, గిట్లా చేసుకుంటా పోయినాక ఈయన అభివృద్ధి చేస్తాడు అని చెప్పేసి ఈయన మీద ప్రజలు విశ్వాసం ఉంచే పరిస్థితి ఏర్పడుతుందా? ఇప్పుడు పడ్డ ఓట్లు కూడా ఏదో కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని ఒకవేళ నిజంగా రేపు వాళ్ళు ఏమన్నా కొన్ని స్థానాలను ఎక్కువగా గెలుచుకున్నట్లయితే వాళ్ళు చేసిన అభివృద్ధి వల్ల కాదు ఓట్లు పడింది. ఈ 2.5 ఏళ్ల పొద్దున్నది కదా, దాంట్లోనైనా ఏమన్నా చేస్తాడేమో అని ఆలోచనలతోనే వేసిర్రేమో కానీ అంతకు మించి ఇంకా ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులకు విశ్వాసంతో వేసిన ఓట్లు మాత్రం కావు. ఇక 1-2 స్థానాలు ఎక్కువ వచ్చే వరకు జబ్బలు జరుచుకోవాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం పట్టించిర్రు, నాశనం 16 గంటలు చేస్తా ఉన్నారు. కేంద్రంలో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఈ 2.5 ఏళ్ల పొద్దులో. పోయిన 10 ఏళ్ల పాలనకు కితాబిచ్చుకుంటా పోతా ఉన్నది కేంద్రం పార్లమెంట్లో. ఈ 2.5 ఏళ్ల పాలనలో కేంద్రము గుండు సున్నాలు పెట్టుకుంటా పోతా ఉన్నది. పర్ క్యాపిటా ఇన్కమ్ తగ్గిపోయింది, జిఎస్డిపి వృద్ధి రేటు తగ్గిపోయింది, చాలా రంగాలలో వెనుకకు అడుగేస్తా ఉన్నాం. మళ్ళా 10-15 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రం వెనుకకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇచ్చిన 6 గ్యారెంటీల మీద దృష్టి లేదు. వచ్చిన కాడ నుంచి ఏమనంటే పేర్ల మార్పు, లేకపోతే కేసీఆర్ను తిట్టాలి, కేసీఆర్ పేరు జనాలలో వినబడద్దు. అంతగానం నోటికి పని చెప్పింది కూడా అందుకే కదా. మొన్న ఎందుకు పని చెప్పిండు తెలుసా రేవంత్ రెడ్డి? ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏదైతే ఉంటుందో ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ మొత్తం మీద నెగిటివ్ వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. అయ్యో మొత్తం ఓట్లు బీఆర్ఎస్కు పడగిల్లా అని చెప్పేసి తిట్ల దండకానికి దిగిండు. ఆ ఫోన్ ట్యాపింగ్లో పసలేదు అయినప్పటికీ కూడా ఫోన్ ట్యాపింగ్ విచారణ అని చెప్పేసి మాట్లాడిరు. ఇలా గమ్మత్ ముచ్చట ఏంటంటే ఎట్లా పగబట్టిర్రు, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్కియడానికి అధికారంలోకి తీసుకురావడానికి ఎట్లా పగబట్టిర్రు అనేది మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. 4 years back మరియమ్మ లాకప్ డెత్ మీకు గుర్తే ఉంటుంది. మరియమ్మ లాకప్ డెత్, ఈ మరియమ్మ లాకప్ డెత్ మీద కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ స్పందించి దళితుల మీద చెయ్యేస్తే ఊరుకునేది లేదు, దళితుల మీద చెయ్యేస్తే ఊరుకునేది లేదు, దళితులను ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదు అని చెప్పేసి ఆ లాకప్ డెత్లో లాకప్ డెత్ అయిన మరియమ్మ కుటుంబానికి అది ఏదంటారు, ఎక్స్గ్రేషియా ప్రకటించి వాళ్ళ కుటుంబంలో ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి సంబంధించి నియామక పత్రం అందించిర్రు. ఇలా రాజేష్ అనే దళిత బిడ్డ జీవిడిచిండు, లాకప్ డెత్ అయిండు. ఆయన మీద ఎవరు మాట్లాడరు? ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఇంకా కొంతమంది కాంగ్రెస్ నాయకులు, ఇంకో కొంతమంది వాళ్ళకు తొత్తులుగా వ్యవహరిస్తున్న వాళ్ళు, చాలా అంశాలు. ఇయ్యాలటి కూడా Mariyamma lockup death, Rajesh lockup death ఏదైతే ఉన్నదో దాన్ని మరియమ్మ లాకప్ డెత్కు లింకు చేసి మాట్లాడేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మరి మరియమ్మ లాకప్ డెత్లో జరిగిన సరే ప్రాణం పోయింది, వాళ్ళకి ఎవరు న్యాయం చేయలేరు, ఎన్ని ఏం చేసినా న్యాయం చేయలేరు. ఇక్కడ నేను బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఏ విధంగా పగబట్టిర్రు, కావాల్సుకొని ఏ విధంగా అది చేసిర్రు అనే అంశాలు మాత్రం నేను చెప్తున్నా. ఇక్కడ మరియమ్మ లాకప్ డెత్లో ఆ కుటుంబానికి ఎంతో కొంత, అంటే ఉన్న కుటుంబ సభ్యులకు మరియమ్మ ఎట్లా జీవిడిచింది, పోయిన ప్రాణాన్ని తీసుకురాలేరు కాబట్టి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చొరవ తీసుకొని ఇట్లాంటి పునరావృతమైతే బాగుండదు అని చెప్పేసి సస్పెన్షన్ వేటేసి ఆ పోలీస్ ఆఫీసర్ల మీద అజ్జేసి తర్వాత ఆ కుటుంబానికి ఎంతో కొంత నష్టపరిహారం కట్టించి ఒక గవర్నమెంట్ జాబ్కు సంబంధించిన నియామక పత్రం అందించిండ్రు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో. ఇలా రాజేష్ లాకప్ డెత్ అయిండు కదా, ఆనాడు కేసీఆర్ ఇట్లా ఆదుకున్నారు, కేసీఆర్ ఇట్లా హెచ్చరికలు జారీ చేసిండని చెప్పరు. మీ హయాంలో కూడా అయినాయి లాకప్ డెత్తులు అంటే ఆ హయాంలో అయినాయి అని ఇప్పుడు కావాలని రూలా ఏమన్నా? కొంతమంది మాట్లాడుతున్నారు, ఇలా చిత్రం అనిపిస్తా ఉన్నది, గమ్మత్ అనిపిస్తా ఉన్నది. రాజేష్ కుటుంబానికి ఎటువంటి న్యాయం చేసిండ్రు? లాకప్ డెత్ అయిన రాజేష్ కుటుంబానికి ఏం న్యాయం చేసింది సర్కారు? రేవంత్ రెడ్డి ఏ విధమైన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు, ఆయన ఇలా హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నారు, హోమ్ మినిస్టర్ని కూడా దగ్గర పెట్టుకున్నారు. హోమ్ మినిస్టర్ స్థాయిలో ఆయన ఆ కుటుంబానికి ఏం న్యాయం చేసిండు? మాట్లాడిరా ఎవరైనా? మరియమ్మ లాకప్ డెత్లో ఆనాడు నోర్లు పెద్దగా చేసుకొని భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడిరు కదా, కేసీఆర్కు అసలు ఆ పదవిలో ఉండే నైతిక హక్కు లేదు అని చెప్పేసి మాట్లాడిరు కదా. మరి ఇలా రేవంత్ రెడ్డికి ఈ పదవిలో ఉండే నైతిక హక్కు ఉన్నదా? అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎక్కడ ఆవగింజంత దొరికిన పని చేసినప్పటికి కూడా, ప్రజలకు ఎంతో కొంత మేలు చేసినప్పటికి కూడా, రాష్ట్రంలో చాలా రంగాలలో, దేశంలో చాలా రంగాలలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టినప్పటికి కూడా ఆవగింజంత దొరికితే బదనాం చేయాలని చూసిండ్రు. ఇలా రాజేష్ కుటుంబానికి ఏ విధమైన న్యాయం చేసిండ్రు? రాజేష్ కుటుంబం కోసం ఎంతమంది నాయకులు పోరాటం చేస్తుండ్రు, ఎంతమంది తన్లాడుతుండ్రు? తన్లాడిన వాళ్ళందరూ ప్రభుత్వం నుంచి ఆనాడు కేసీఆర్ గారు చొరవ తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ కుటుంబానికి పెద్ద దిక్కుగా నిలబడ్డారు.
ఎవరైనా అట్లా కొట్టుమని చెప్తారా? మరి ఇలా ఏమైంది? మందకృష్ణ మాదిగనే అన్నారు కదా మొన్న, చూసిరు కదా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు, అప్పుడు మరియమ్మ లాకప్ డెత్ అయినప్పుడు కేసీఆర్ దాని మీద స్పందించి ఇటువంటి పునరావృతమైతే ఊకునేది లేదు, దళితుల మీద చేయి చేసుకుంటే ఊకునేది లేదు అని చెప్పేసి ఆ పోలీస్ ఆఫీసర్లను సస్పెండ్ చేసి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించి ఉద్యోగ పత్రం, నియామక పత్రం ఏదైతే ఉన్నదో వాళ్ళ కుటుంబానికి 10 రోజులలో అందజేసిండ్రు కేసీఆర్. ఇలా ఏం చేసిండ్రు అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి గురించి పొగడలేదా మందకృష్ణ మాదిగ? ఇలా ఏం చేస్తారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అంటే మనదైతే సోమవారం, మందిదైతే మంగళవారం అన్నట్లు అట్లా బదనాం చేసుకుంటారు. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్పిన, ఎట్లా బురద చల్లే ప్రయత్నం చేసిండ్రు, ఎట్లా అది చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఆడలేక మధ్యలో దర్వా, ఎగరలేక పందిరి కుర్స అన్నట్లు మొత్తం మీద మేడలేమో గాలిలో మేడలు కడతాడు రేవంత్ అన్న. చేసేటి ఏమీ లేవు, శూన్యం. మరి కళలు కనుక్కుంటుండో ఏందో తెలియదు కానీ ఇగో ghmc ని అయితే 3 ముక్కలు చేసేసిండు, అయిపోయింది ఇక.